అందరికీ నమస్కారము. నేను మీ Arun kumar guru swamy ని. మరి మనకు ఈ నెల లోపల గురు పౌర్ణమి పది ఏడు రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున గురు పౌర్ణమి ఉంది. గురు పౌర్ణమి అంటే గురువు యొక్క పౌర్ణమి. ఆ పౌర్ణాన్ని వ్యాస పౌర్ణమి అని కూడా పిలుస్తారు. ఎందుకంటే వ్యాసుని యొక్క జన్మదినాన్ని మనం గురు పౌర్ణమిగా జరుపుకుంటాము. వ్యాసుడు ఎవరంటే మనకి ఎన్నో వేదాలను, ఎన్నో శాస్త్రాలను అందించిన వాడు వ్యాసుడు. కాబట్టి అటువంటి వ్యాసుని యొక్క నామస్మరణ, ఆయన యొక్క దర్శనం ఆ రోజు ఖచ్చితంగా మనము చేసుకోవాలి. అదేవిధంగా మనకు ఇంకా ఎంతోమంది గురువులు ఉన్నారు. దత్తాత్రేయ స్వామి, అదేవిధంగా సమస్త విశ్వానికి గురువు శివుడు. శివుని యొక్క శివాలయం వెళ్ళడం కానీ, శివుని యొక్క దర్శనం చేసుకోవడం కానీ, అదేవిధంగా రాఘవేంద్ర స్వామి మరియు శంకరాచార్యులు, ఇలా ఎంతోమంది మన గురువులు ఉన్నారు. వాళ్ళ యొక్క దర్శనం చేసుకోవాలి. అదేవిధంగా మనకు నిత్య జీవితం లోపల ఎవరైతే గురువు ఉంటారో ఆయన యొక్క దర్శనం కూడా చేసుకోవాలి. ముఖ్యంగా మనకు గురువు, guruvu అంటే, గు అంటే చీకటి, గురువు అంటే తొలగించడం. మన జీవితం లోపల చీకటిని తొలగించి వెలుగునిచ్చేవాడు గురువు. అజ్ఞానాన్ని తొలగించి జ్ఞాన మార్గంలోకి మన జీవితాన్ని నడిపేవారు ఎవరంటే గురువే. తల్లి జన్మనిస్తుంది, తండ్రి నడక నేర్పుతాడు. మరి మూడవ స్థానం ఎవరిదంటే గురువుదే. గురువు మనకు జ్ఞానాన్ని బోధిస్తాడు కాబట్టి చాలా ముఖ్యమైనటువంటి వాడు గురువు. ఆయన మన జీవితాన్ని మొత్తం సరైన మార్గంలో నడుపుతాడు కాబట్టి మూడో యొక్క స్థానం గురువుది. కాబట్టి అటువంటి గురువు మనకు ఎంతో జీవితంలో మనం నేర్పుతాడు. ఆయన యొక్క కృతజ్ఞత భావాన్ని మనం తెలుపుకోవాల్సిన దినం ఏ దినము అంటే ఆ దినము గురు పౌర్ణమి. కాబట్టి ఆ గురు పౌర్ణమి రోజు ఖచ్చితంగా మనము మన గురుదేవుల యొక్క దర్శనం చేసుకొని ఆయన యొక్క ఆశీర్వాదాన్ని మనము ఖచ్చితంగా తీసుకోవాలి. కాబట్టి ఆ గురు పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క గురుదేవుల దర్శనం చేసుకోవడం వల్ల కానీ, ఆయన ఆశీర్వాదాన్ని తీసుకోవడం వల్ల కానీ, ఆ రోజు మన గురువును పూజిస్తే మనకు వ్యాస మహర్షిని పూజ పూజించినటువంటి ఫలితం లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు ఖచ్చితంగా మీ గురుదేవుల యొక్క దర్శనం చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వామి శరణం, స్వామి శరణం.